హలో అందరికీ నమస్తే, welcome back to my channel. ఈరోజు టాపిక్ చాలా ఇంపార్టెంట్ అనమాట. అంటే బేసిక్ థింగ్, మన వెయిట్ తగ్గాలన్నా అండ్ ఏదైనా ఆ, ఆరోగ్యం కుదురు పెట్టుకోవాలన్నా, అంటే ఆరోగ్యం సమస్యను తగ్గించుకోవాలన్నా, మన వెయిట్ పెరిగిన వెయిట్ అంటే తగ్గిన వెయిట్ కూడా కుదురుగా ఉండాలన్నా కూడా అన్నిటికీ పరిష్కారంగా నేను ఒక వీడియో చేసి పెట్టాలనుకుంటున్నానంట అనమాట. బేసిక్ నాలెడ్జ్ అంటే బేసిక్ థింగ్స్ తెలుసు తెలుసుకుంటే బాగుంటుంది. సో ఆ బేసిక్ టాపిక్స్ ఏంటంటే పాయింట్ వైజ్గా చెప్తున్నాను. ఫస్ట్ పాయింట్ బిఎంఐ, అంటే మన ఉన్న హైట్ అండ్ వెయిట్కి మనం ఎంత బరువు ఉండాలి. సెకండ్, మన బరువు అండ్ మన హైట్ అండ్ వెయిట్కి మనం ఎన్ని క్యాలరీస్ తినాలి, తగ్గాలంటే ఎన్ని క్యాలరీస్ తినాలి, ఉన్న వెయిటే ఉంచుకోవాలంటే ఎన్ని క్యాలరీస్ తినాలి, పెరగాలంటే ఎన్ని క్యాలరీస్ తినాలి, ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అంటే ఇవన్నీ మీరు మీరే మీ ఇంట్లో చేసుకునేలాగా, వేరే వాళ్ళు ఎవరో చెప్తే వినేకంట మీకు మీరే తెలుసుకునేలాగా టాపిక్ అనమాట. అండ్ థర్డ్ అలైన్మెంట్ అనమాట. మనం ఫుడ్ ఎన్ని ఏ విధంగా తినాలి, ఎన్ని I mean alignment, first ఏం తినాలి, ఫస్ట్ ఎలా తినాలి, స్టార్ట్ ఎలా చేయాలి. ఫోర్త్ వచ్చి మీకు ప్రోటీన్ అండ్ ఫైబర్ ఇంటేక్ మన హైట్ అండ్ వెయిట్కి ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. అండ్ ఎక్సర్సైజ్ మినిమం, అంటే మన చిన్ననాటి స్కూల్లో నేర్పించిన ఎక్సర్సైజ్లే మనం డైలీ చేసుకుంటూ మనం ఫిట్గా హెల్తీగా ఉండేలాగా మినిమం బేసిక్ ఎక్సర్సైజ్ కూడా చెప్తానమాట. సులువుగా ఉన్న ఎక్సర్సైజ్, మనకు తెలిసిన ఎక్సర్సైజ్ మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలి, మన పనితో పాటు మన డ్యూటీస్తో పాటు ఎలా చేసుకోవాలి. అండ్ స్లీపింగ్ టైమింగ్స్, మనం ఏ టైం నుంచి ఏ స్లీపింగ్ టైమింగ్స్ అంటే మెయిన్ ఇంపార్టెంట్ ఏ టైమ్స్ నుంచి ఏ టైం దాకా పడుకుంటే మనకి మంచిది. And last but not a least అనమాట, ఫాస్టింగ్ అవర్స్, అంటే ఒక ఫుడ్కి ఇంకో ఫుడ్కి ఎన్ని అవర్స్ గ్యాప్ ఉండాలి. సో ఇంకెందుకు ఆలస్యం, నా వీడియోకి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ నా ఛానల్ మీకు నచ్చినట్టయితే, నా కంటెంట్ నచ్చుతుంది అంటే లైక్ చేయడం మర్చిపోకండి. నేను ఇన్నిసార్లు ప్రతి వీడియోలో లైక్ అడగడానికి రీజన్ ఏంటంటే, మన వ్యూవర్స్ అయితే చూస్తారు, మన సబ్స్క్రైబర్స్ వాళ్ళు చూసి లైక్ చేస్తున్నారు, కానీ సిక్స్టీ పర్సెంటే లైక్ చేస్తున్నారు, మిగతా వాళ్ళు చేయట్లేదు అనమాట. లైక్ చేయడం వల్ల నా యూట్యూబ్ కంటెంట్ ఏదైతే ఉందో వేరే వాళ్ళకి చేరుతుందనమాట. యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది నా ఛానల్ని, నా వీడియోని చూడమని చెప్పి. సో నా వీడియోస్ అన్నీ చాలా యూస్ఫుల్ కంటెంట్, నేనేమి సుత్తి కూడా పెట్టట్లేదు, అసలు సుత్తి కానీ సోది కానీ ఉండట్లేదు. బేసిక్ అంటే మన ఆరోగ్యం మేలు చేసుకోవడానికి, మన ఆరోగ్యంగా ఉండడానికి, హెల్తీగా ఉండడానికి, ఫిట్గా ఉండడానికి ఏం చేయాలి, ఎలాంటి ఆహారాలు తినాలి, నా వీడియోస్ అన్నీ అవే పెడుతున్నాను. సో వేరే వాళ్ళు కూడా యూజ్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Point number one, B M I calculator, అంటే మన హైట్కి మన వెయిట్కి ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి.
సో ముందుగా బిఎంఐ క్యాలిక్యులేటర్, గూగుల్లో మనం బిఎంఐ క్యాలిక్యులేటర్ అని టైప్ చేస్తే ఇలా వస్తుందా. లింక్ ఓపెన్ చేసాక మన ఏజ్ అండ్ మన హైట్ అంటే సెంటీమీటర్లో, మనం ఉన్న వెయిట్ అండ్ జెండర్ మేలా ఫీమేలా అని క్యాలిక్యులేట్ అని టైప్ చేస్తే, అంటే క్లిక్ చేస్తే మనకి ఇలా చెప్తుందనమాట. సో ఇది మా హైట్, మా వారు హైట్ వెయిట్ వేసి చెప్తున్నాను అనమాట. సో మా వారు ఇప్పుడు ఓవర్ వెయిట్లోనే ఉన్నారు. ఎంత ఓవర్ వెయిట్లో ఉన్నారంటే ఫోర్టీన్ కేజీస్ ఓవర్ వెయిట్లో ఉన్నారనమాట ఆన్ అన్ యావరేజ్. సో మామూలుగా కూడా తక్కువలో తక్కువ తగ్గాలంటే సెవెన్ కేజీస్ తగ్గాలి. అంటే మా వారు ఉన్న హైట్ అండ్ వెయిట్కి సిక్స్టీ వన్ కేజీ నుంచి ఎయిటీ టూ కేజీ ఉండాలన్నమాట.
Next calorie count. So ఇక్కడ సేమ్ క్యాలరీ కౌంట్ కూడా height, weight, age, gender and మీరు ఎక్సర్సైజ్ చేస్తారా, జిమ్కి వెళ్తారా, లేకపోతే కూర్చునే పని చేస్తారా అక్కడ అడుగుతుంది అనమాట. దాన్ని బట్టి మన క్యాలరీ కౌంట్ చెప్తుంది అనమాట. సో మా వారు బేసిక్గా నార్మల్గానే వెయిట్ ఎక్సర్సైజ్ చేస్తారు కాబట్టి సో అక్కడ నేను అది క్లిక్ చేశాను. సో మా వారు ఇక్కడ వెయిట్ లాస్ వారానికి జీరో పాయింట్ ఫైవ్ కేజీ చెప్పని తగ్గాలంటే సెవెంటీన్ హండ్రెడ్ క్యాలరీ తినాలి. ఎక్స్ట్రీమ్ వెయిట్ లాస్ అంటే వారానికి కేజీ. కానీ ఇక్కడ చూడండి, పర్ కేజీ వారానికి తగ్గుతున్నారంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వమంటుందన్నమాట. సో సేఫ్ సైడ్గా ఎప్పుడూ కూడా మనం ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ క్యాలరీ తింటూనే వెయిట్ లాస్ అవ్వాలి. ఎక్స్ట్రీమ్ వెయిట్ లాస్ ఎప్పుడూ అవ్వకూడదు, డాక్టర్ కన్సల్ట్ అవ్వాలి, న్యూట్రిషన్ కానీ అలాంటి వాటిని హైర్ చేసుకోవచ్చు అనమాట. సో మా వారు ఇలా తగ్గ తగ్గడానికి నేను ఈ యాప్ ఇలాగా చెక్ చేసుకున్నాను. సెకండ్ ఆప్షన్ ఇక్కడ నేను హెల్తీఫై పెట్టుకున్నాను, హెల్తీఫై యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను. హెల్తీఫై యాప్ కొంతవరకు ఫ్రీ ఆఫ్ కాస్టే. ఎక్స్ట్రీమ్ అంటే బాగా ఒక డైటీషియన్ న్యూట్రిషన్ కావాలంటే పే చేయాలన్నమాట. సో నేను ఇక్కడ జస్ట్ నేను ఒక ఫ్రీ ఆఫ్ కాస్ట్గానే ఒక ఎంత కేజీస్ ఉన్నారు అంటే నైంటీ కేజీస్ ఉన్నారు, నేను ఎంత ఎయిటీ కేజీస్ రావాలనుకుంటున్నాను మా వారు. సో ఆన్ అన్ యావరేజ్గా zero point seven five K G per gram అంటే zero point seven five K G వారానికి తగ్గుతూ చాలు, సేఫ్గా చూస్తున్నాను అనమాట. ట్వెల్వ్ ఫిఫ్టీ క్యాలరీ తింటూ టూ ఫిఫ్టీ క్యాలరీ బర్న్ చేయాలి. అంటే మనం థౌజండ్ క్యాలరీ తిన్నా హండ్రెడ్ క్యాలరీ బర్న్ చేయాలి, తింటే సరిపోదు. మినిమం టు మినిమం అన్నా ఎక్సర్సైజ్ చేయాలి, చిన్న వాక్ అయినా చేయాలన్నమాట. సో ఇక్కడ నేను క్యాలరీ కౌంట్ కూడా నేను ఇక్కడే చేసుకుంటాను. క్యాలరీ కౌంట్ హెల్తీఫైలో క్యాలరీ కౌంట్ వరకు అయితే ఫ్రీయే, అంటే like protein, fibre, carbs, fat ఎంత తిన్నాము అనేది చెక్ చేసుకునే వరకు ఫ్రీ. కానీ మనం కనుక మనం తిన్న దాంట్లో iron, zinc, calcium, nutrition value తెలుసుకోవాలంటే పే చేయాలన్నమాట. సో నేను వాటికి పే చేయలేదు, ఎందుకంటే నాకు న్యూట్రిషన్ వాల్యూ చాలా వరకు తెలుసు కాబట్టి. సో బేసిక్గా మనం ఏం తింటాము, సౌత్ ఇండియన్ డిష్ ఎక్కువ తింటాం. సో ఎగ్ దోశ తిన్నాము, ఎగ్ దోశ తింటే ఎంత క్యాలరీ వచ్చింది, అండ్ రైస్ తింటాము, ఒక బౌల్ రైస్ తింటే, ఒక కప్పు నిండా రైస్ తింటే వన్ ట్వంటీ క్యాలరీ, దానివల్ల ప్రోటీన్ ఎంత వచ్చింది, ఫైబర్ ఎంత వచ్చింది అనేది నేను ఎక్కువ శాతంగా దాన్ని దీన్ని ఈ విధంగానే వాడతాను అనమాట. హెల్తీఫైని నేను చాలా ఇయర్స్ నుంచి వాడుతున్నాను. హెల్తీఫై నాకు ఈ విధంగా క్యాలరీ కౌంట్గా హెల్ప్ అవుతుంది. సో ఇది ఎవరైతే ఇంట్లోనే ఉండి జస్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్గానే ఆన్ అండ్ యావరేజ్గా తగ్గాలనుకుంటున్నారంటే ఈ విధంగా మనం యూస్ చేసుకోవచ్చు. అంటే ఏదైనా డిజీజ్ ఉంది, హెల్త్ డిజీజ్ ఉందంటే డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు, లేదు నార్మల్గా అయితే ఇది వాడుకోవచ్చు. థర్డ్ ఆప్షన్ మీకు ఇక్కడ నేను క్యాల్కులేటర్ చూపిస్తున్నాను. అంటే మా వారు నైంటీ కేజీస్ ఉన్నారు అంటే zero point eight gram protein per K G కింద చూస్తే seventy two K G seventy two gram of protein తినాలి. దాన్ని డివైడ్ చేస్తే, డివైడెడ్ బై టూ చేస్తే thirty six gram of fibre తినాలన్నమాట. అదే జిమ్కి వెళ్తున్నారు, బాగా హార్డ్ వర్క్ చేస్తున్నారంటే one point five gram per gram చొప్పున తినాలి, అంటే one thirty five gram protein తినాలి. కాకపోతే మా వారు అయితే జిమ్కి వెళ్ళట్లేదు, నా మోడరేషన్గానే ఉంటారు కాబట్టి పర్ గ్రామ్ కింద చూస్తున్నాను, అంటే వన్ గ్రామ్ పర్ కేజీ కింద చూస్తున్నాను అనమాట. Ninety grams of protein divide చేస్తే forty five gram of fibre తినాలన్నమాట. సో ఈ విధంగా నేను క్యాలిక్యులేట్ చేస్తాను అనమాట. సో నేను ఖచ్చితంగా ప్రోటీన్, ఫైబర్ ఇంటేక్ ఉండేలాగా చూస్తాను.
సో ఇక్కడ నేను ప్రోటీన్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలి, ఫైబర్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలని చెప్పాను కదా. ఇక్కడ మెయిన్ ఏంటంటే కార్బ్స్ అండ్ ఫ్యాట్ అనమాట. మీరు ప్రోటీన్ ఇంటేక్ చేస్తే మీకు కార్బ్స్ వస్తుంది అండ్ గుడ్ ఫ్యాట్ కూడా వస్తుంది. అండ్ మీరు ఫైబర్ మీద ఫోకస్ చేసినా మీకు ఖచ్చితంగా కార్బ్స్ అనేది వస్తుంది. అంటే ఫైబర్ జనరల్గా మనం వెజిటేబుల్స్లో చూస్తాము. సో వెజిటేబుల్స్ అన్నింటిలో కార్బ్స్ ఉన్నాయి, కుకుంబర్, క్యారెట్ అన్నింటిలో కార్బ్స్ ఉన్నాయి అనమాట. అండ్ ప్రోటీన్ అయితే ప్రోటీన్ మనం ఇంటేక్ చేసినప్పుడు లైక్ ఎగ్స్, పన్నీర్ అండ్ బాదామ్స్, వీటి మీద ప్రోటీన్ మీద మనం దృష్టి పెడితే కనుక మనకి గుడ్ ఫ్యాట్ అందుతుంది. ఎగ్స్లో, పన్నీర్లో, ఆల్మండ్స్లో అన్నింటిలో గుడ్ ఫ్యాట్ ఉందన్నమాట. అండ్ అలాగే మనం ప్రోటీన్ ఇంకా రాజ్మా, చోలే, వీట్ అంటే లైక్ రోటీ, రైస్ ఇవన్నీ కూడా ప్రోటీన్ కిందనే వస్తుంది. ఇవి కూడా మనం తీసుకున్నప్పుడు కార్బ్స్ అనేది మనకు అందుతుంది. సో అందుకని కార్బ్స్ అండ్ ఫ్యాట్ క్యాలిక్యులేట్ చెప్పట్లే, ఈ రెండు మెయిన్ ఫోకస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా కార్బ్స్, ఫ్యాట్ మన బాడీలోకి ట్రాన్స్ఫర్ అవుతుంది. So fourth point alignment, food alignment ఎలా చేయాలి. సో మార్నింగ్ అయితే లేవగానే వాటర్ తాగాలి, వన్ లీటర్ వాటర్. నేను వాటర్ ఎలా ఇంటేక్ చేయాలి హైట్ అండ్ వెయిట్కి వెయిట్ బట్టి నేను దాని మీద కూడా వీడియో చేశాను. సో నా వీడియో చూసేయండి. వాటర్ కన్ కన్జ్యూమ్ చేయాలి ఫస్ట్ ఎంటీ స్టమక్తో. ఒక వన్ అవర్ ఆగిన తర్వాత మనం ఫుడ్ స్టార్ట్ చేయాలి, గుడ్ ఫ్యాట్తో స్టార్ట్ చేయాలి.
సో డే స్టార్టింగ్ మనం గుడ్ ఫ్యాట్తో స్టార్ట్ చేయొచ్చు. ఫోర్ సోక్ చేసిన ఆల్మండ్స్, టూ సోక్ చేసిన walnuts, pumpkin seeds, sunflower seeds ఇలా తినచ్చు నట్స్. అండ్ సెకండ్లో మనం మొలకలు తినచ్చు, ఏదైనా మొలకలు తీసుకుని తినచ్చు. లేదా మనకు ఓపిక ఉంటే కనుక వెజిటేబుల్ జ్యూస్ చేసుకుని తాగొచ్చు, నిమ్మకాయ రసమైనా తాగొచ్చు. దాని తర్వాత మనం ఇలాగా మనం చేసుకున్న పోహా కానీ ఇడ్లీ దోశలు కానీ తినచ్చు అనమాట.
షుగరీ ఫుడ్తో స్టార్ట్ చేయకూడదు. ఎప్పుడైతే మనం షుగరీ ఫుడ్తో స్టార్ట్ చేస్తామంటే sugar juice like I mean honey వాటర్తో కానీ, హనీ వాటర్తో స్టార్ట్ చేయకూడదు. డే డే స్టార్ట్ చేయకూడదు. అంటే షుగర్ ఏది కూడా ఫ్రూట్ జ్యూస్తో కూడా స్టార్ట్ చేయకూడదు. మినీ అంటే బేసిక్గా ఫ్రూట్స్తో కూడా స్టార్ట్ చేయకూడదు. ఏదైనా నట్స్ తినిన తర్వాత, మొలకలు తినిన తర్వాత మనం ఫ్రూట్స్ని తీసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఫ్రూట్స్లో ఫ్రూక్టోస్ ఉంటుంది, అది కూడా గ్లూకోస్ని స్పైక్ చేస్తుంది. తొందరగా గ్లూకోస్ని తొందరగా స్పైక్ చేస్తుంది అనుకోండి, షుగర్ లెవెల్ తొందరగా పెంచింది అనుకోండి, డే అంతా మనకి క్రేవింగ్స్ ఉంటుంది. అంటే అది తినాలి ఇది తినాలని క్రేవింగ్స్ వస్తుంది. కాబట్టి మనకి షుగర్ ఫుడ్ తినకూడదు అనమాట. ఏ విధంగా అంటే టీ కాఫీలు కూడా షుగర్ వేసుకుని తాగకూడదు అనమాట. సో మొలకలు కానీ గుడ్ నట్స్, సోక్ చేసిన నట్స్ స్టార్ట్ చేయొచ్చు. అండ్ లంచ్లో వచ్చేటప్పుడు fibre, protein, good fat, carbs. అంటే లైక్ ఏదైనా సలాడ్ తినిన తర్వాత సలాడ్ తినాలి. సలాడ్ తినిన తర్వాత ఏదైనా ప్రోటీన్ ఒక ఎగ్ తినచ్చు, ఒక పన్నీర్ క్యూబ్ తినచ్చు. దాని తర్వాత రైస్లో దాల్ వేసుకుని కొద్దిగా నెయ్యి వేసుకుని తినచ్చు అనమాట. సో అండ్ డిన్నర్ కూడా అలా చేయొచ్చు అనమాట. సో అండ్ అలైన్మెంట్లో మెయిన్ ఇంపార్టెంట్ ఫ్రూట్స్ అనమాట. మీల్ ఉంటుంది కదా, అంటే డిన్నర్కి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో మనం ఫ్రూట్స్ తీసుకోవచ్చు. అండ్ మధ్యలో ఈవినింగ్ స్నాక్స్లో మనం ఫ్రూట్స్ తీసుకోవచ్చు. పడుకునే ముందు ఫ్రూట్స్ తీసుకోకూడదు, అర్లీ మార్నింగ్ ఫ్రూట్స్ తీసుకోకూడదు. మెయిన్ ప్రాబ్లం అక్కడే గ్లూకోజ్ స్పైక్ అయిపోతుంది అనమాట. And fasting hours, fasting timings, ఒక మీల్కి ఇంకో మీల్కి బల్క్ మీల్ అంటే బాగా హెవీగా బ్రేక్ఫాస్ట్ చేశారనుకోండి, ఒక three to four hours gap ఇచ్చిన తర్వాత లంచ్ తినాలి. మధ్యలో మరీ అంతగా అనిపిస్తే కనుక ఫ్రూట్ తీసుకోవచ్చు, అంతే. Then next వచ్చి మీకు లంచ్ చేసిన తర్వాత లంచ్కి ఈవినింగ్ స్నాక్స్కి లేకపోతే లంచ్కి అండ్ ఈవినింగ్ డిన్నర్ కూడా ఫోర్ అవర్స్ మినిమం. అంటే లంచ్ చేసిన తర్వాత టూ అవర్స్ వరకు మంచినీళ్ళు కానీ ఎలాంటి ఆహారం కానీ తినకూడదు అనమాట. మళ్ళీ ఫోర్ పిఎంకి మీకు నచ్చిన స్నాక్స్, టీ తీసుకోవచ్చు. అండ్ పడుకునే త్రీ అవర్స్ ముందు వరకు మనం ఏం తినకూడదు. అంటే టెన్ ఓ క్లాక్కి మనకి స్లీపింగ్ టైం అనుకోండి, ఈవినింగ్ సెవెన్ కల్లా మన బ్రేక్ఫాస్ట్ని కంప్లీట్ చేసేయాలి. మెయిన్ ఇంపార్టెంట్ అంటే సెవెన్కి మనం తినేసాం అనుకోండి, మనం తిన్న డైజెస్ట్ అవ్వడానికి అంటే పొట్టలో సెట్ అవ్వడానికి త్రీ అవర్స్ పడుతుంది. Seven to eight, eight to nine, nine to ten, three hours పడింది. అంటే మనం డీప్ స్లీప్లోకి వెళ్ళడానికి వెంటనే ఎవరు డీప్ స్లీప్లోకి వెళ్ళిపోరు కదా. సో టెన్ కల్లా మనకి డైజెస్ట్ అవుతుంది. సో లెవెన్ కల్లా మనం డీప్ స్లీప్లోకి వెళ్ళిపోయామనుకోండి, అంటే లెవెన్
మనం కనుక లెవెన్ పిఎం అండ్ నుంచి morning four A M or five A M వరకు పడుకుంటే మన హార్ట్, మన బ్రెయిన్, మన బాడీ, మసిల్స్ బ్లడ్ ప్యూరిఫై అవ్వడానికి, మసిల్స్కి రిలాక్స్ అవ్వడానికి అన్నిటికీ హెల్ప్ చేస్తుంది అనమాట. మెయిన్ మన స్లీపింగ్లోనే మన బాడీ అనేది రిపేర్ అవుతుందన్నమాట. బ్యాడ్ టాక్సిన్స్ని తీస్తుంది. ఆ టైమింగ్లో పడుకుంటే రోగాలు ఏమీ రావు మనకి.
ఇక్కడ ఎప్పుడైతే మనం సెవెన్ ఓ క్లాక్కి తినేసాం అనుకోండి, నెక్స్ట్ డే మార్నింగ్ నైన్కో అని తిన్నాం అనుకోండి, అంటే seven to seven twelve hours gap, eight to nine అంటే ఒక ఫోర్టీన్ అవర్స్ మనం డైట్ చేస్తున్నట్టు అనమాట. ఫోర్టీన్ అవర్స్ మనం పొట్టకి రెస్ట్ ఇస్తే చాలా బాగా ఈ పొట్టు కొవ్వు, మెయిన్ కొవ్వు కరగాలంటే పొట్ట కొవ్వు కరగడానికి చాలా టైం పడుతుంది అనమాట. సో పొట్ట పొట్టలో ఉన్న కొవ్వు తరగాలంటే ఫోర్టీన్ అవర్స్ కంపల్సరీగా గ్యాప్ ఇవ్వాలి, లేదా అట్లీస్ట్ ట్వెల్వ్ అవర్స్. మనకి ట్వెల్వ్ అవర్స్ ఫాస్ట్ చేయడం పెద్ద కష్టం కాదు. అంటే ఎయిట్కి తిన్నాం ఆపేసాం అనుకోండి, next morning eight o'clock వరకు మనం గ్యాప్ ఇవ్వాలి. అంటే ఏం తినకూడదు, మహా అయితే మంచినీళ్ళు తాగాలి అంతే, ఎలాంటి ఫుడ్ తినకూడదు. మినీ బేసిక్గా ఫ్రూట్స్ తింటారు చాలామంది నైట్ పడుకునే ముందు, అది అస్సలు తినకూడదు అనమాట. సో ఫ్రూట్స్ కూడా తినకూడదు. సో ఈ విధంగా మనం కనుక ఫాలో అయితే చాలా వరకు సమస్యలు తగ్గిపోతాయి. డయాబెటీస్ తగ్గిపోతుంది, అండ్ పొట్టలో ఉన్న కొవ్వు తగ్గుతుంది, గ్యాస్ తగ్గుతుంది, బ్లోటింగ్, ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ చాలా వరకు తగ్గుతుంది అనమాట. అండ్ దాని తర్వాత నేను మీకు చెప్పిన ఎక్సర్సైజ్ అనమాట. ప్రాపర్గా మనం స్కూల్కి వెళ్ళినప్పుడు మనకి ఫస్ట్ ఏం చేపిస్తారు, ఎక్సర్సైజ్ చేపిస్తారు కదా.
ఆ, చెయ్యి నువ్వు.
దాని తర్వాత మనకి ప్రేయరు, ఎక్సర్సైజ్ తర్వాత ప్రేయరు, క్లాసెస్ స్టార్ట్ అయ్యేది. సో అక్కడైతే జనరల్గా నేను చిన్నప్పటి నుంచి నేర్చుకునే ఎక్సర్సైజే మనం చేయడం మర్చిపోయాము. కానీ అది మనం కంటిన్యూ చేస్తే లైఫ్ టైంలో మనకి నడుము నొప్పి కానీ, ఈ సైడ్లో పెరిగే కొవ్వులు కానీ ఏది ఈవెన్ పొట్ట కూడా తగ్గుతుంది అనమాట. హ్యాండ్స్ కూడా మనకి ఆర్మ్ ఫిట్గా ఉంటుంది, మసిల్స్ లాస్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ ఎక్సర్సైజ్ అందరికీ తెలుసు, అందరికీ ఈ ఎక్సర్సైజ్ చిన్నప్పటి నుంచి చేస్తూ వచ్చాం. ఈ యొక్క ఎక్సర్సైజ్ ఎవ్రీ డే మార్నింగ్ లేవగానే ట్వంటీ టైమ్స్ చేసినా చాలు. అసలు మీకు సైడ్ మీకు సైడ్ కొవ్వు పెరగదు, బ్యాక్ పెయిన్ రాదు, అండ్ హ్యాండ్స్ కూడా ఎదవదు. ఇది ఒక బేసిక్ ఇంపార్టెంట్. అండ్ నేను ఎక్కువగా ఈ ఎక్సర్సైజ్ చేస్తాను అన్నమాట. జస్ట్ ఇది ఎక్కువగా చేస్తాను, ఎందుకంటే ఈ సైడ్ కొవ్వు మాత్రం పెరిగిందంటే తగ్గడం చాలా కష్టం, అందుకని. అండ్ బేసిక్గా నేను ఇలా నించునే ఒక వాకింగ్ మే మినిమం మినిమం టు మినిమం మనం స్టెప్స్ చేస్తే చాలు. వాక్ చేస్తే తిన్న తర్వాత ఒక వాక్ చేస్తే చాలు. ఇవన్నీ చేస్తే చాలు. మనం ఎక్కడ యోగా ట్రైనర్కి దగ్గరికి వెళ్ళక్కర్లేదు, ఎక్సర్సైజ్కి జిమ్కి వెళ్ళక్కర్లేదు. బేసిక్ థింగ్స్ ఇవి చేస్తే ఒక ట్వంటీ టైమ్స్ ట్వంటీ టైమ్స్ చేస్తే, ఒక మెడిటేషన్ ప్రశాంతంగా కూర్చుని Breathe in, breathe out, basic things. వీటికి మనం ఏం యోగా క్లాసెస్ జాయిన్ అవ్వక్కర్లేదు. బేసిక్ టు బేసిక్ థింగ్స్ మనం ఇంట్లోనే చేస్తే, సూర్య నమస్కారం చేస్తే, సూర్య నమస్కారం గురించి ఎంతో మంది చాలా ప్రాపర్గా ఏ విధంగా చేయాలో చెప్తున్నారు. సూర్య నమస్కారం ఒకటి నేర్చుకుని ఎవ్రీడే ఒక త్రీ చేయండి, పర్ ఒక ఫస్ట్ డే త్రీ చేయండి, ఫోర్ చేయండి, ఫైవ్ చేయండి, అలా అలా పెరుగుతూ per day fifteen times to fifteen to twenty times చేస్తే మనకి ఏ రోగాలు మన జోలికి రాదనమాట. So stay fit and stay healthy అనమాట. నేను ఎప్పుడు నా వీడియోస్లో అదే చెప్తాను, ఆరోగ్యమే మహాభాగ్యం. సో చివరి క్షణంలో మనం ఎలా వెళ్ళాము అనేది మనకి చాలా ఇంపార్టెంట్. మనం ప్రశాంతంగా ఎవరి చేతినా ఏమి చేయించుకోకుండా, తిట్టించుకోకుండా హెల్దీగా వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. చిన్నప్పటి నుంచే చాలా రోగాలు స్టార్ట్ అయింది. బయట ఫుడ్ మానేయండి. బయట ఫుడ్ తిన్నప్పుడు ట్రాన్స్ ఫ్యాట్ అండ్ చాలా లాంటి జంక్ ఫుడ్స్లో చాలా ప్రమాదాలు ఉన్నాయన్నమాట. మీకు ఆయాసం రా వస్తుంది అంటే కనుక వాటి వల్ల ఎక్కువ వస్తుంది. ఆయిల్ ఫుడ్ తగ్గించండి. సో హోప్ మీకు ఈ వీడియో చాలా యూజ్ అవ్వాలనుకుంటున్నాను, చాలా చాలా యూజ్ అవ్వాలనుకుంటున్నాను. So thanks for watching. Next మళ్ళీ వీడియోతో కలుస్తాను. బాయ్.